ఇవాళ కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఏపీకి ఆశించిన హామీలు అయితే రాలేదని చెప్పాలి. కేంద్రం మన మీదే ఆధారపడి గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి చంద్రబాబు గారు లక్ష కోట్లు అడిగారని ప్రచారం జరిగింది. కానీ ఈ రోజు కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆశించిన విధంగా అయితే నిధులు రాలేదనే చెప్పాలి. ఇవాళ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Niramlaseetharaman ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఏపీ ప్రయోజనాలు ఒకసారి చూస్తే రాయలసీమ మరియు ప్రకాశం జిల్లాలకు స్పెషల్ ప్యాకేజీలు ఇస్తామని చెప్పారు. కానీ ఎంత ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అన్న విషయం మాత్రం చెప్పలేదు. polavaram నిర్మాణానికి కూడా కట్టుబడి ఉన్నామని ఆమె చెప్పారు. కానీ ఇటీవల చంద్రబాబు గారు చేసిన వ్యాఖ్యలు బట్టి చూస్తే రిపేర్లకే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు అవుతుందని ఆయన చెప్పారు. సో polavaram కూడా ఇప్పట్లో పూర్తయ్యే అవకాశం లేదనిపిస్తుంది. ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్లో చర్చనీయాంశమైన విషయం రాజధానికి పదహైదు వేల కోట్లు ఇస్తామంటూ Niramlaseetharaman చెప్పారు. Niramlaseetharaman చెప్పిన విషయం, we recognized the state need for capital, we will facilitate financial support through multilateral development agencies. In the current financial year fifteen thousand crores will be arranged అంటూ వ్యాఖ్యానించారు. అంటే AndhraPradesh రాష్ట్రానికి క్యాపిటల్ అవసరమని గుర్తించాం, దీనికోసం మల్టీలేటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ ద్వారా ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తాం, ఈ ఫైనాన్షియల్ ఇయర్లో పదహైదు వేల కోట్లు ఇస్తామని చెప్పారు. ఇక్కడ మల్టీలేటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ అంటే అభివృద్ధి కోసం రుణాలు ఇచ్చే బ్యాంకులు, వరల్డ్ బ్యాంక్ లాంటివి. ఇప్పుడు ఈ పదహైదు వేల కోట్లు అప్పుగా ఇప్పిస్తారా లేక ఫ్రీగా గ్రాంట్ చేస్తారా అన్న విషయంపై క్లారిటీ లేదు. ఇప్పుడు ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ప్రత్యేక హోదా గురించి కూడా అసలు మాట్లాడలేదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక హోదా గురించి పెద్దగా ఒత్తిడి చేసినట్టు దాఖలాలు అయితే లేవు. కేవలం Amaravathi డెవలప్మెంట్ కోసమే బాగా ఒత్తిడి చేసినట్టుగా ఉంది అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. సో మరి చూడాలి, ఈ పదహైదు వేల కోట్లు ఫ్రీగా సాయం చేస్తారా లేదా అప్పు ఇప్పిస్తారా అన్న విషయం తేలాల్సి ఉంది.